ఆర్బీఐని సృష్టించిందే బాబాసాహెబ్ అంబేద్కర్. నోట్లు ముద్ర గుద్దటానికి మిషన్ తయారు చేయమన్నదే అంబేద్కర్. ఈ భారతదేశంలో ప్రతి నోటు మీద బాబాసాహెబ్ అంబేద్కర్ బొమ్మ ఉండాలని నేను కోరుకుంటున్నా. ఇవాళ బహుజనుడు బిడ్డ, నా జాతి బిడ్డ కోసం, నా దళిత జాతి కోసం పనిచేసిన, భారత రాజ్యాంగాన్ని రచించిన నా బాబాసాహెబ్ అంబేద్కర్ ఇంకా బతికుండాలని కోరుకుంటున్నా. నాతో ఏకీభవించేది ఎవరో చేతులెత్తండి. చూసిండ్రా సార్, ఎన్ని గుండెలు కొట్టుకుంటున్నాయో ఈడ, ఎన్ని గుండెలు కొట్టుకుంటున్నాయో ఈడ. మేము చెప్పులు గుట్టందే, మేము చెప్పులు గుట్టందే మీ కాలు బయటికెళ్ళదు, మేము డప్పులు కొట్టందే నీ పాడె కాటికెళ్ళదు. నిన్ను నన్ను గన్న తల్లి భారతమ్మ ఒక్కతే, నువ్వు నేను బతుకుతున్న భరత భూమి ఒక్కటే. నీకు నాకు నడుమ కులం అడ్డు గోడలేందిరా, నీకు నాకు నడుమ కులం అడ్డు గోడలేందిరా? ఈ కులం అనే కుళ్ళును సృష్టించిందెవడురా? ఎవ్వడు చెప్పిండురా మీరు ఎక్కువ జాతొల్లని? మీకు ఏడా రాసిండ్రురా మేము తక్కువ జాతోళ్ళని? నన్ను కోస్తే రక్తమే వస్తది, నిన్ను కొడితే రక్తమే వస్తది, కోడిని కోసిన రక్తమే వస్తది. ఎవరిని ముట్టుకున్న వాడు మాట్లాడేది నోటితోనే మాట్లాడతాడు, ముడితోనే ఏమైనా మాట్లాడతాడా? ఎవ్వడు చెప్పిండురా మీరు ఎక్కువ జాతోళ్ళని? మీకు ఏడా రాసిండురా మేము తక్కువ జాతోళ్ళని? ఆ రాసిన మనువుగాడు బతికుంటే మందు పాతరెత్తుము, మా ఊరి పోషమ్మకు ముందుగా బలి ఇద్దుము. ఏం దుర్మార్గాలు రాసిండ్రు భయ్. మమ్మల్ని మనుషులుగానే చూడొద్దన్నారు కదా. మేము చెరువుల నీళ్లు తాగితే అంబేద్కర్ కాలు పెట్టిన చెరువును ఆవు మూత్రంతో కడిగి పవిత్రమైందని భావించిన శాస్త్రం మాకొద్దు, మాకొద్దు. మనిషి ఏలు పెడితేనే మలినమైంది అంటున్నారు. ఆవు ఉచ్చ వస్తే ఎట్లా పవిత్రమైతే చెప్పాలి ఇక్కడ. ఖబర్దార్, జబర్దస్త్. ఎవ్వడు రాసిండురా మీరు ఎక్కువ జాతోళ్ళని? మేము ఏడా చెప్పిండురా మేము తక్కువ జాతోళ్ళని? పెద్దలు మాట్లాడినాక మొత్తం పాట పాడతా. అందరూ యాదికి పెట్టుకోవాలి, ఇది రాజకీయ సభ కాదు, అంబేద్కర్ సభ, అంబేద్కర్ సభ.